అతని మీద అధికారము లేకుండా మీకు తన అధికారమును ఇవ్వగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించి నడిపించండి ప్రభా. నూతనమైనటువంటి కార్యమును ప్రభా అయ్యా జాన్ గారి పట్ల మీరు జరిగిస్తున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయన సాతానుడు మరి అన్నడును ప్రభా వారి జీవితంలోనికి రాకుండా నాయన ప్రభా అయ్యా బిడ్డల చుట్టూ మీ కంచెని మీరు వేయండి ప్రభా. మీ దీవెన ఆశీర్వాదమును ప్రభా నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మరి ఎన్నడూను ప్రభా అటువంటి ఆకారము అయ్యా ప్రభా అటువంటి స్థితి ఆ బిడ్డలకి కలగనివ్వకుండా మీ యొక్క ఆత్మచేతని బిడ్డలు నింపండి, మీ యొక్క ఆత్మచేతని బిడ్డలు మీరు కుమ్మరించండి ప్రభా. మీకు స్తోత్రాలు. నూతనమైనటువంటి కృప దీవెన ఆశీర్వాదమును వారికి దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే నాయన ప్రభా అయ్యా శివకుమార్ రెడ్డి గారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అయ్యా నీ బిడ్డలను కూడా మీరు బలపరచండి. ఈ రోజు నూతనంగా లైవ్లోనికి నడిపించారు, మీకు వందనాలు. మా ప్రార్థన వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంచి నడిపించండి అయ్యా. ప్రతి ఒక్క కీడు నుంచి తప్పించేదిగా, ప్రతి ఒక్క బలహీనత నుంచి మీరు విడిపించేదిగా అయ్యా ప్రతి వారికి కావాల్సినటువంటి మీ సహాయమును సహకారమును నాయన ప్రభా మీరెవరికి అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తూ ఏసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అండి. నెక్స్ట్ మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే మరి నూతనంగా వచ్చినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారండి. సో మీ కొరకు మేము ప్రార్థించాలనుకున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. మరి మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని కూడా దయచేసి లైవ్లోనికి తీసుకుని రండి. ఎందుకంటే మరి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఏదో ఒక శోధన వెంటాడుతున్నది. దయచేసి మరి వారందరూ కూడా షేర్ చేసి వారందరినీ కూడా ఈ లైవ్లోనికి నడిపిస్తారని మేము కోరుకుంటూ ఉన్నాము. ఆ విధమైనటువంటి సహాయమును మీరు మాకు అనుగ్రహిస్తున్నారు. Thank you so much అండి. మరి నెక్స్ట్ ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు ప్రార్థించేద్దాము. మరి లైవ్లో చూస్తున్నటువంటి వారు మీ కొరకు కూడా ప్రార్థించాలనుకున్నట్లయితే మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియపరచండి, మీ కొరకు కూడా ప్రేయర్ చేస్తాము. అలాగే ప్రణీత్ కుమార్ గారు ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much. మరి వారి కొరకు ప్రార్థించేద్దాం. మరి మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ ఏమైనా ఉన్నట్లయితే ప్రణీత్ కుమార్ గారు క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, ప్రార్థన చేద్దాము. అలాగే ఒకవేళ మాతో పాటు ఏకీభవించాలని వచ్చినట్లయితే కనుక మరి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అప్పుడు మేము పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో కానివ్వండి, ప్రతి ఒక్క లైవ్ కానివ్వండి, అప్డేట్ మీకు వచ్చేస్తూ ఉంటుంది నోటిఫికేషన్ ద్వారా. కాబట్టి మాతో పాటు ఏకీభవించాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు లైవ్లోనికి రాగలుగుతారు, మాతో పాటు మీరు కూడా ప్రార్థన చేయగలుగుతారు. ఓకే, మరి ప్రణీత్ కుమార్ గారి కొరకు, అలాగే మణికంఠ గారి కొరకు, నెహెమ్యా పల్లె అఫీషియల్ ఐడి మీద వచ్చినటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యన ప్రభ, నీకు బిడ్డల ప్రణీత్ కుమార్ గారిని ఈ రోజు నూతనంగా లైవ్లోనికి నడిపించారు. మీకు వందనాలు. నీ బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలకు ప్రతి ఒక్క అవసరమును మీరు తీర్చండి. మేలులతో నింపండి, సంతోషముతో నింపండి. మీకు స్తోత్రాలు. అలాగే మణికంఠ గారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి లైవ్లోనికి వచ్చి ఉన్నారు, వారి అవసరతను మీరు తీర్చండి, వారి యొక్క అక్కర్లను మీరు తీర్చండి ప్రభా. మీ శాంతి సమాధానంతో నీ బిడ్డలు మీరు నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప దేవ, మీ యొక్క గొప్ప కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు, అద్భుతమైనటువంటి కార్యములు మణికంఠ గారి జీవితంలో, వారి కుటుంబంలో మీరు జరిగించండి. నూతనమైనటువంటి రక్షణ, మారు మనసును వారికి దయచేయండి, సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి ప్రభా. అలాగే నెహెమ్యా పల్లె అఫీషియల్ ఐడి మీద వచ్చిన నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మరి నీ బిడ్డలు కూడా ఎటువంటి అవసరత కలిగి లైవ్లోనికి వచ్చున్నారు, వారి అవసరతలు మీరు తీర్చండి ప్రభా. వారి యొక్క అక్కర్లను మీరు తీర్చండి. అయ్యా శాంతి సమాధానంతో నీ బిడ్డలు మీరు నింపండి ప్రభా. అయ్యా నాయన ప్రభా, మేలులతో నింపండి ప్రభా. మీకు స్తోత్రాలు. దేవా దేవా దేవా, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. దేవా, మీ యొక్క గొప్ప కార్యములను ప్రభా, ఆశ్చర్యమైన కార్యమును నీ బిడ్డల జీవితంలో మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి తండ్రి. మీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు. కుటుంబాన్ని రక్షించండి ప్రభా. అయ్యా కుటుంబానికి మారు మనసును దయచేయండి ప్రభా. అయ్యా అప్పుల సమస్య నుంచి, ఆర్థిక సమస్య నుంచి, మానసిక వ్యాధి నుంచి నీ బిడ్డను మీరు విడిపించండి ప్రభా. మీకు స్తోత్రాలు. అలాగే క్రిమి మూన్ ఎక్స్ ఐడి మీద వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోనండి. ఈరోజు నూతనంగా లైవ్లోనికి నడిపించారు, మీకు వందనాలు ప్రభా. ఆ బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరమును మీరు తీర్చండి. వారి కష్టహస్తమును మీరు ఫలింపచేయండి, అభివృద్ధి పరిచి ఆశీర్వదించండి ప్రభా. మీ మేలులతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నాయన ప్రభా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. జీవం కలిగినటువంటి దేవా, మీకు స్తోత్రాలు. జాన్ తెలుగు అఫీషియల్ ఐడి మీద వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి. నీ బిడ్డలు కూడా ఎటువంటి అవసరతలు కలిగి లైవ్లోని